జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న పార్టీ రజతోత్సవ సభ ఏర్పాట్లు, స్థలాన్ని పరిశీలించిన మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ.
పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. తెలంగాణ మొత్తం జిల్లా, అన్ని జిల్లాల్లో ప్రజలు, ప్రజానీకం మొత్తం ఎప్పుడెప్పుడా ఇరవై ఏడు తారీఖు అని కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో అని కోట్లాది మంది ప్రజలు, ఈ రాష్ట్రంలోనే కాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సభ ఎప్పుడు వస్తుంది, ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు. సందర్భం లక్షల మంది ప్రజలు. గతంలో మేము మా పార్టీ కార్యకర్తలే వస్తారనుకున్నాం, వచ్చేది జనరల్గా సింపతి కొంతమంది వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళు, బస్సులు దొరకలేవు, కార్లు దొరకలేవు. ఒక ఆయన వస్తూ వస్తూ ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ సార్, ఇది వేరే శ్రీలంకలో దాడి చేసి ప్రైమ్ minister పై ఆఫీస్ మీద ధ్వంసం చేసిండ్రు, దింపేసిండ్రు. ఇంకో దేశం మీద అట్లా చేసిండ్రు. ఇది ప్రజాస్వామ్య పూర్వ మంత్రి చేసినటువంటిది, కేంద్ర మంత్రిగా. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే ఇట్లా క్షణంలో రాజీనామా చేసి ఎన్నో రాజీనామాలు ఈ దేశంలో కేసీఆర్ గారు చేసిన రాజీనామాలు ఎవరు చేయలేదు, ఏ పార్టీ చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు. అంటే పదవులు ముఖ్యం కాదు నాకు, తెలంగాణ ముఖ్యమని చెప్పినటువంటి నాయకుడు. సంవత్సరం టైం ఇచ్చిండు, సరే చదువుకుంటారేమో చదువులని, తెలంగాణ బాగు చేస్తారేమో చేయని, ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. అబద్ధపు హామీలతో ప్రజలు నమ్మిండ్రు. సరే ఏమైనా ఛాన్స్ ఉంటుందో అని వెయిట్ చేసి, కానీ సంవత్సరం దాటినా ఏం జరుగుతుంది ఈరోజు వరకు అంటే కక్షలు, కుట్రలు, కుతంత్రాలు తెలంగాణ ఇంకా ఆగం చేసేస్తున్నారు. ఇక వీళ్ళు మూడు నాలుగు ఏళ్ళు ఉంటే తెలంగాణ ఏమైపోతుందో తెలియదు, తలుచుకుంటూనే భయం. ఐదు వందల రోజులకే ఇట్లయింది, సంవత్సరం మన కూడా కాదు ఇట్లయిందంటే ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు ఏమైపోతుందిరా ఈ తెలంగాణ అని చెప్పి గుండెలు బాదుకుంటున్నారు యువకులు కావచ్చు, రైతులు. ముఖ్యంగా మనకు అన్నం పెట్టిన రైతు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఏం జరిగిందో సేమ్ మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది, పునరావృతమే అన్నీ, ఒక్కటి కాదు. కరెంటు కష్టాలు వచ్చినాయి, ఆత్మహత్యలు వచ్చినాయి, రైతులు అసలు పట్టించుకుంటూనే లేడు, ముందు చూపలేదు. ఈ ఎండాకాలం చూడండి మీరు, ఖచ్చితంగా చాలా గ్రామాల్లో పట్టణాల్లో కూడా తాగడానికి కూడా నీళ్ళు కష్టం ఉంటుంది. మళ్ళా బోరింగ్ల కాడ పడిగాపులు, వాటర్ ట్యాంకర్ల కాడ కొట్లాటలు, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని నీళ్ళు తాగే పరిస్థితి మళ్ళా తెచ్చింది. అందుకే ఏమైనా చేయండి కానీ తెలంగాణ ఆగం చేస్తే మాత్రం ఊరుకోడు కేసీఆర్ గారు.
చూసిండు సంవత్సరం నన్ను దాటుతుంది, దగ్గర దగ్గర వచ్చింది, ఇక ఇట్టిగా వదిలిపెడితే ఇంకా నాశనం చేస్తారు అని చెప్పి ఇవాళ కోపంతో తెలంగాణకు అన్యాయం జరిగినా, తెలంగాణను కించపరిచినా, తెలంగాణ దిగజార్చినా, తెలంగాణను ఎవడైనా చెడు మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోనని చెప్పి ఇలా రజతోత్సవ సభను వరంగల్ అంటే చాలా ప్రేమ. ఉద్యమ సమయంలో కూడా ఏ కార్యక్రమం చేయడం మొదలు వరంగల్ నుంచి స్టార్ట్ చేయడం, ఇలా రజతోత్సవ సభను కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. కానీ చాలామంది లక్షల మంది ఈరోజు పన్నెండు వందల ఎకరాలు అనుకుంటే ఇంకా ఎక్కడో స్వచ్ఛందంగా వాళ్ళే ఇంకా భూములు చదువు చేసి పెడుతున్నారు, వెహికల్స్ పార్కింగ్ అవన్నీ రకరకాల. జనం గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు, ఎప్పుడెప్పుడా అని చూస్తున్నారు. కేసీఆర్ గారు ఏం సందేశం ఇస్తాడో ఆ రోజు ప్రజలందరూ కూడా వెయ్యి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు కూడా ఊళ్ళలో ఎంత పని చేస్తున్నా మనం, మన కాళ్ళు మన నరుకుంటున్నా అనే స్థాయి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇక వీళ్ళు బాగు చేయరు, తెలంగాణను ఇంకా దిగజారుస్తారు తప్ప ఏం లేదు. కేసీఆర్ గారు నాయకత్వంలో ఎక్కడుండే తెలంగాణను ఎక్కడ తీసుకుపోయిండు, ఇవాళ ఎక్కడికి వచ్చింది? దేశంలో అన్నం పెట్టే స్థాయి, సగం దేశానికి కరువు వస్తే కూడా తెలంగాణ నుంచి అన్నం పెట్టి బతికించే స్థాయికి రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానం తీసుకొచ్చిండు. జిఎస్టి దేశంలో మూడో స్థానం తీసుకొచ్చిండు. వృద్ధి రేటు దేశంలోనే అగ్రభాగం తీసుకొచ్చిండు. ఇలా అన్నీ పడిపోయాయి. టోటల్గా వ్యవస్థ మొత్తం చిన్న భిన్నమైపోయింది. రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఇంతకుముందు వచ్చేటప్పుడు మాట్లాడిన వినయన కూడా ఉన్నాడు, మా పైసలు మాకు ఎనికే పదివేల మందిని సావు బతుకుల్లో ఉన్నాము, మా పైసలు మాకు, నేను దాచిపెట్టుకున్న పైసలు మాకు ఇస్తలేరని. ఇక్కడ ఒక రిటైర్డ్ రిటైర్డ్ కాదు ప్రజెంట్ టీచర్ సంఘ నాయకుడు వచ్చిండు, మనతో పాటు ఉన్నాడు. లేదు నేను వచ్చి మీకు వేదిక మీద నేను చెక్ ఇస్తా అంటే వద్దులే బాబు, లేనిపోని కుట్రలు చేస్తా నిన్ను, వద్దు అంటే లేదు లేదు మేమంతా తెలంగాణ బాగుపడుతుందని తెచ్చుకున్నాం కానీ ఇంత ఆగమైతే అనుకోలేదు, నమ్మినాము మోసపోయినాం సార్ అని చెప్పి ఒక టీచర్ సంఘ నాయకుడు ఇక్కడ ఉన్నాడు. విద్యార్థుల నుంచి మొదలుకుంటే కులవృత్తుల నుంచి మొదలుకుంటే అన్ని విధ్వంసం చేస్తున్నాం రోజు రోజు. మొత్తం ఎలక్షన్ మేనిఫెస్టోని ఒక జోకులాగా చేసి పడేసింది, ఒక్క హామీ లేదు మళ్ళా.
దళితులకు దళిత బంధు లేదు, బీసీలకు ఏ సహకారం లేదు, రైతులకు లేదు, ఏ ఒక్క కులానికి ఏ ఒక్క వర్గానికి ఏం లేదు. అందుకే ఈ ఆగమైతున్న తెలంగాణను కాపాడుకునే బాధ్యత తెలంగాణ తెచ్చిన వాళ్ళకే ఉంటుంది కనుక తెలంగాణ పిల్లల మీద ఎవరికి ప్రేమ ఉంటుంది? తండ్రికి ఉంటుంది, అన్నకు ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది. తెలంగాణ తెచ్చిన వాళ్ళకు ఉంటుంది కానీ తెలంగాణ వద్దన్న ఎట్లుంటుంది? మొత్తం చేన్లు ఎండిపోతున్నాయి. కసితో కక్షతో కాళేశ్వరం నీళ్లు నింపకుండా కాళేశ్వరం నీళ్ళు లిఫ్ట్ చేస్తే అంత బాగుందని అనుకుంటారు. మనం అబద్ధం చెప్పినామని చెప్పి ఇప్పుడు కాళేశ్వరం ఎండగొట్టిండ్రు, దేవాదుల ప్రాజెక్ట్ని కరెంటు బిల్లు కట్టక దాన్ని ఎండగొట్టిండ్రు.